తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించి ఆరుగొలనులో భారీగా ఈ ఎర్రమట్టి అక్రమ మైనింగ్ పాల్పడుతున్నా కానీ కనీసం మైనింగ్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ కన్నెత్తి చూసిన పాపాలు పోలేదు. ఇక్కడ మామూలు మత్తులో తొలతూగుతూ కూడా కనీసం ఇంత లోతు తవ్వుతున్న, నియమ నిబంధనలకు విరుద్ధంగా తవ్వుతున్న, ఇంత పెద్ద ఏదైతే మాఫియా మైనింగ్ కు పాల్పడుతున్నా కూడా కనీసం చర్యలు చేపట్టిన పరిస్థితి లేదు. మనం చూస్తున్న విజువల్స్ లో కూడా ఎంత లోతుగా తవ్వారు, అసలు నిబంధనలకు విరుద్ధంగా కూడా పెద్ద ఎత్తున అయితే మాత్రం వీటిలన్నింటినీ కూడా క్వారీలన్నీ కూడా తవ్వేసి 24 అవర్స్ అంటే 24 గంటలు రాత్రి పగలు తేడా లేకుండా కూడా పెద్ద ఎత్తున అయితే మాత్రం వీటిలన్నింటిని కూడా ఎర్రమట్టి తరలించుకుపోతున్నారు. 24 కనీసం చూస్తున్నాం ఎలక్ట్రికల్ పోల్ కూడా మనం కనీసం వాటిని కూడా వదలలేదు. ఏదైతే హెచ్డి లైన్ కి సంబంధించి కూడా మనం చూస్తున్న విజువల్స్ లో చుట్టూ కూడా తవ్వేసి ఆ పోల్కి కనీసం రక్షణ లేకుండా అది ఎప్పుడు పడిపోద్దో కూడా తెలియని పరిస్థితి. అంటే ఇంత లోతుగా తవ్వినా కూడా ఇక్కడ అనేక విధాలుగా ఇబ్బందులు వస్తాయని తెలిసినా కూడా అక్కడ అంటే వీళ్ళ డబ్బులే శాశ్వతం కానీ మనుషులు కానీ ప్రాణాలతో కూడా చెలగాటపడుతున్న పరిస్థితి మాత్రం ఇక్కడ పూర్తిగా అర్థమవుతుంది. ఏదైనప్పటికైనా సరే ఇటు మైనింగ్ అధికారులు కానీ అటు రెవెన్యూ శాఖ కానీ వీటిపై తక్షణమే చర్యలు చేపట్టి ఈ అక్రమ మైనింగ్ మాత్రం అడ్డుకోవాలని చెప్పేసి కోరుకున్నాం.